బంగ్లాదేశ్లో రిజర్వేషన్లపై చెలరేగిన హింస దేశంలో సైనిక పాలనకు తెరలేపింది. ప్రధాని Sheikh Hasina తన పదవికి రాజీనామా చేశారు. ఇక అల్లర్లతో దేశం అట్టుడుకుతుండగా ఇప్పటి వరకు 300 మందికి పైగా మరణించారు. మరోవైపు ఆందోళనకారులు బంగ్లాదేశ్ ప్రధాని Sheikh Hasina ఇంట్లో చొరబడి భోజనాలు చేస్తున్న వీడియో కూడా ఒకటి వైరల్ అవుతోంది. అసలు ఏంటి ఈ వివాదం, ఇప్పుడు తెలుసుకుందాం. 1991లో బంగ్లాదేశ్ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారి కుటుంబీకులకు 30% రిజర్వేషన్లు కేటాయించింది. ఉద్యోగాలు లేక నిరాశలో ఉన్న యువత ఈ నిర్ణయంపై ఆందోళనకు దిగింది. నిరసనలు హింసాత్మకంగా మారడంతో రిజర్వేషన్లను 5%కి తగ్గించాలని సుప్రీం ప్రభుత్వాన్ని ఆదేశించింది. 93% ప్రతిభ ఆధారంగా 2% మైనారిటీలు, దివ్యాంగులకు కేటాయించాలంది. అసలు ఈ రిజర్వేషన్లను పూర్తిగా తొలగించాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు.
সেই পুলিশকে সাসপেন্ড করা হয়েছে এবং তার বিরুদ্ধে তদন্ত হচ্ছে এবং তার বিচার হবে। ইতিমধ্যে কিন্তু সেই পুলিশ রংপুরের যে হত্যাকাণ্ডটা তার।